పదిహేనేళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం వరకు ఇలాంటి దృశ్యాలు ఎక్కడ పెళ్లి చూసినా కనిపించేవి. అయితే గడిచిన పది సంవత్సరాలుగా అయితే ఈ ఆచారం అస్సలు నమో నారాయణ ఎక్కడ చూద్దామన్నా కనిపించడం లేదు. అయితే ఒక వెయ్యి పెళ్ళిళ్ళలో ఒక నాలుగైదు పెళ్ళిళ్ళలో ఇటువంటి దృశ్యాలు అయితే చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. అదే పల్లకిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఊరేగింపు దృశ్యం. నిజంగా మన పూర్వీకులు పెట్టిన సాంప్రదాయం ఇది. పెళ్ళిళ్ళలో ఇలా గ్రామంలో పెళ్లి కొడుకును పెళ్లి కూతురును ఊరేగిస్తూ గ్రామస్తులందరికీ కూడా చూపించేవారు. ఈ సాంప్రదాయం చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సంతోషం పొందేవారు. అయితే రాను రాను పెళ్ళిళ్ళలో టెక్నాలజీ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఒకప్పుడు పల్లకి ఊరేగించేవారు. ఇప్పుడైతే ఏకంగా పెద్ద పెద్ద కార్లు పెట్టి ఎదురుగా డీజే సౌండ్లు పెట్టి పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసుకొని పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకును ఊరేగిస్తున్నారు. దీనివల్ల ఆ కారులో ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కనబడడం లేదు, కానీ ముందున డీజే సౌండ్లోని వెర్రి వెర్రిగా డ్యాన్స్ వేస్తున్న ఆడాళ్ళు మగాళ్ళు కనిపిస్తున్నారు. అయితే ఇది మనకి విజయనగరం జిల్లాలోని ఒక ఊరు. అక్కడ ఆ పెళ్లివారు తమ పూర్వీకులు చెప్పిన సాంప్రదాయాన్ని మర్చిపోలేదు అనుకుంటాం. అందుకే తమ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చూసారా ఎంత చక్కగా పల్లకిలో కూర్చోబెట్టి తీసుకెళ్తున్నారు. ఇది చూస్తున్న చాలామంది నిజంగా ఈ పల్లకిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని చూస్తుంటే పూర్వం రోజులు గుర్తొచ్చాయంటూ ఎంతగానో సంతోషపడిపోయారు. మరి.